గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
రోజు రోజుకి మనుషుల మధ్య బంధాలు, బంధుత్వాలు మాయమైపోతున్నాయి. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు వారి కుటుంబాలను జీవితాంతం వెంటాడేలా చేస్తున్నాయి. చిన్న చిన్న కారణాలకే ప్రాణాలు తీసుకుంటూ సభ్య సమాజానికి రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు. కొమరం భీం జిల్లాలో జరిగిన ఓ ఘటనే ఇందుకు నిలువెత్తు నిదర్శనం. కౌటాల మండలం ముత్యంపేట చెందిన రమకి సిర్పూర్ టీకి చెందిన సురేష్తో పద్నాలుగేళ్ల కిందట పెళ్లైంది. వీరికి ఇద్దరు సంతానం. అన్యోన్యంగా సాగుతున్న వారి కాపురంలో అనుమానం బీజం మొలకెత్తింది. ఏడాది నుంచి ఇంట్లో తరచూ గొడవలు అవుతున్నాయి. రెండు నెలల కిందట భార్య రమ పుట్టింటికి వెళ్ళింది. అయితే ఇటీవల పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టిన కుటుంబ సభ్యులు భార్య భర్తలను కలిపారు. కానీ రెండు రోజుల కిందట మళ్లీ దంపతులిద్దరికి మధ్య గొడవ జరిగింది. దీంతో మనస్తాపంకి చెందిన రమ శుక్రవారం రాత్రి విషం తాగింది. గమనించిన కుటుంబ సభ్యులు మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ రమ శనివారం ఉదయం ప్రాణాలు విడిచింది. ఇదిలా ఉంటే రమ మృతికి కారణం నువ్వేనంటూ ఎదురింట్లో ఉన్న సరితను రమ అత్తమామలు దూషించారు. తమ కొడుకు కాపురంలో చిచ్చు పెట్టి కోడలు మరణానికి కారణమయ్యావని అందరి ముందు తిట్టారు. దీంతో అవమానం పాలైన సరిత వెంటనే ఇంట్లోకి వెళ్లి పురుగుల మందు తాగింది. గమనించిన స్థానికులు హుటాహుటిన కాగజ్ నగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కానీ కొద్దిసేపట్లోనే సరిత కూడా ప్రాణాలు విడిచింది. గంటల వ్యవధిలోనే ఒకే బజార్లో ఉండే ఇద్దరు వివాహితలు ప్రాణాలు కోల్పోవడం స్థానికంగా విషాదాన్ని నింపింది. ఏది ఏమైనా ఇద్దరి క్షణికావేశం నలుగురు పిల్లలను అనాథలను చేసింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.